నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు పిండి చేస్తున్నాను. ఆల్రెడీ ఇది ఇంతకుముందు చేశాను. ఫస్ట్ నేను యూట్యూబ్ పెట్టినప్పుడు ఫస్ట్ పెట్టిన వంట ఇదే ఇప్పుడు పిండి. అప్పుడు కొంచెం కరెక్ట్గా అంటే అప్పుడు వాయిస్ లేదు, వాయిస్ లేకుండా పెట్టాను. ప్లస్ అదొకటి కొంచెం వీడియో కూడా మిస్ అయింది. అందువల్ల నేను మళ్ళీ చేశాను ఇంట్లో, అందుకని మళ్ళీ ఇప్పుడు పెట్టాను షార్ట్ వీడియో. ముందుగా ఒక కప్పు వరి వరి నూక తీసుకున్నానండి, బియ్యం నూక పచ్చిది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ బాగా జావగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక కప్పు ఒక కప్పుకి ఒక కప్పే తీసుకోవాలి వాటరు. తీసుకున్నాను. అది కొంచెం వాటర్ వేసి వాటర్ వేసి మరగనిచ్చాను. అది మరిగిన తర్వాత అందులో కొంచెం ఒక టేబుల్ స్పూను ఆయిల్ పోసాను. అది కొంచెం మరిగాక అప్పుడు ఈ నూక వేసాను. అది కొంచెం ఇంచుమించు కొంచెం విడివిడిగా వస్తుంది, బాగా వస్తుంది నూక. అది ఉప్మాలాగా వస్తుంది అన్నమాట. అది అయిన తర్వాత అది కొంచెం ఉడికిపోయిన తర్వాత, ఉక్కిపోయిన తర్వాత పిండి దాన్ని మళ్ళీ కళాయి పెట్టి అది దింపేసి పక్కకు దింపేసి మళ్ళీ కళాయి పెట్టి అందులో తాలింపు సామాన్లు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, అందులో కొంత పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపు ఇవి ఆ ఉడకబెట్టిన ఆ వరి నూకలో వేసేయాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత అప్పుడు కొంచెం బాగా కలిగి తిప్పిన తర్వాత అందులో కొద్ది నిమ్మరసం కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వేయండి నిమ్మరసం. అది బాగా కలిపేసుకుంటే మొత్తం మొత్తం అంతా కలిగి తిప్పితే అయిపోతుంది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయినట్టే. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.